అనగనగా సీతానగరమనే గ్రామంలో అప్పారావు, అతని భార్య శాంత నివసించేవారు. అప్పారావుకు ఉన్న ఆస్తి ఐదెకరాల బీడుభూమి, పెద్ద ఇల్లు. కాని అప్పారావుకు పనిచేయడమంటే మహాబద్ధకం. దొరలా బ్రతకాలని ఆశ, కాని కష్టపడ్డం ఇష్టం లేదు. దాంతో ఊరంతా అప్పులు చేసి ఆస్తులు కరిగించాడు. ఒకరోజు ఉదయం అప్పారావు అరుగుమీద దొరలా కూర్చుని ఉండగా శాంత ఇంట్లో నుండి వచ్చింది. ఏమండి, పొద్దునే లేచారు. పొలానికి వెళ్లే ఆలోచన ఏమైనా ఉందా? లేక ఈరోజంతా ఇక్కడే కూర్చొని గాలి లెక్క పెడతారా?
శాంత, వచ్చావా? ఎంత చల్లగా గాలి వేస్తుంది చూడు. కాస్త వేడివేడి కాఫీ తెచ్చి ఇటు రారాదు.
మీకు కాఫీ కావాలా? ఇంట్లో కాఫీ పొడి కూడా లేదు. పక్కింటి సుబ్బన్నగారు నిన్న నన్ను చూసి ఇంకా పాత బాకీ తీర్చలేదు, కొత్తగా అప్పు పుట్టదు అని ముఖం మీదే చెప్పారు.
<laughs> ఆ సుబ్బన్నగాడు ఎప్పుడూ అంతే. వాడికి మన మీద తప్ప వేరే ధ్యాస ఉండదు. వాడి అంగడిలో సరుకులు అమ్ముడు పోవాలి కదా.
అమ్ముడుపోవడానికి ఇదివరకిట్లా మీ మాట మీద నమ్మకం ఎవరికీ లేదండి. ఊరంతా మనల్ని అప్పుల అప్పారావు అని పిలుస్తున్నారు. నాకు సిగ్గుగా ఉంది.
సిగ్గెందుకు? అప్పు చేయడం కూడా ఒక కళే శాంత. అప్పు పుట్టాలంటే పలుకుబడి ఉండాలి. చూడు, ఈ ఊరిలో ఎంతమందికి అప్పు పుడుతుంది? నాకే పుడుతుంది.
మీతో మాట్లాడడం నాదే తప్పు. కనీసం ఆ బీడు భూమినైనా కౌలుకివ్వండి, నాలుగు డబ్బులైనా వస్తాయి.
ఛీ, నా భూమిని కౌలుకు ఇవ్వడమా? నాన్నగారి పరువు ఏం కావాలి? నేనే సాగు చేస్తాను, కానీ దానికి పెట్టుబడి కావాలి.
పెట్టుబడి ఆకాశం నుంచి ఊడిపడుతుందా?
ఎందుకు పడదు? మన భూమయ్య గారు లేరు, ఆయన మనకు కాదంటాడా?
అయ్యో, ఆ వడ్డీ వ్యాపారి భూమయ్యగారా? వద్దండి, ఆయన దగ్గర అప్పు తీసుకుంటే మన ఇల్లు కూడా అమ్ముకోవాలి. ఆయన చాలా క్రూరుడు.
నీకు అన్నీ అపశకునాలే. భూమయ్య నా స్నేహితుడు, నేను వెళ్ళి అడిగితే కాదంటాడా? నువ్వెళ్ళి కాఫీ పొడి అప్పుతే, నేను పడుకుంటాను.
శాంత నిరాశగా లోపలికి వెళ్ళింది. అప్పారావు మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. మధ్యాహ్నం ఇంటి వాకిట్లో పెద్దగా అరుపులు వినిపించాయి. అప్పారావు ఉలిక్కిపడి లేచాడు.
ఏ అప్పారావు, బయటికి రా.
వడ్డీ వ్యాపారి భూమయ్య, అతని ఇద్దరు గూండాలు ఇంటి ముందు నిలబడి ఉన్నారు.
ఆ భూమయ్య గారా, రండి రండి. ఏమిటలా దయచేశారు? దయచేసింది చాలు, నా డబ్బు నాకు ఇవ్వు. <laughs> డబ్బా ఎప్పుడిచ్చారు? మీరు నా దగ్గరకు అప్పు కోసం వచ్చారేమో అనుకున్నాను. నా దగ్గరే వెళ్ళకూడమా? మూడేళ్ల క్రితం నీ తండ్రి పేరు చెప్పి వెయ్యి వరహాలు తీసుకున్నావు. ఆ తీసుకున్నాను. దానికి ఏమైంది ఇప్పుడు? ఏమైందా? దానికి వడ్డీ వడ్డీ మీద వడ్డీ కలిపి ఈ రోజుకు పదివేల వరహాలు అయింది. ప పదివేల?
అయ్యో, పదివేలా?
అవును, ఈ డబ్బు నాకు ఈ నెల అమావాస్యలోపు కట్టాలి. భూమయ్య గారు, నా దగ్గర ఒక్క గవ్వ కూడా లేదు. నా బీడు భూమి ఉంది కదా. ఆ బీడు భూమి నాకు వద్దు, నాకు ఈ ఇల్లు కావాలి.
బాబుగారు, ఈ ఇల్లు పోతే మేము వీధిన పడతాం. దయచేసి కనికరించండి.
కనికరించడానికే వచ్చాను. అమావాస్యకు ఇంకా పది రోజులు గడువు ఉంది. ఆ లోపు డబ్బు కట్టకపోతే ఈ ఇంటికి నా పేరు రాసి మీరు బయటకు వెళ్ళాలి. బాబూ, ఏం చేస్తున్నారు? వాడి ఇంట్లో కనీసం కుర్చీ అయినా ఉందో లేదో చూడండి. ఉంటే పట్టుకురండి.
గుండాలు లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఒకే ఒక్క పాత కుర్చీ, కొన్ని రాగి బిందెలు బయటకు తెచ్చారు. అయ్యో, అవి నా పుట్టింటివి.
ఇవి వడ్డీ కింద జమ కొడుతున్నా, గుర్తు పెట్టుకో అప్పారావు, పది రోజులు.
భూమయ్య అతని మనుషులు వెళ్ళిపోయారు. శాంత అక్కడే కుప్పకూలి ఏడవడం మొదలుపెట్టింది. చూశారా చూశారా మీ దర్జా, ఉన్న పరువు కాస్త పోయింది. ఇప్పుడు వీధిన పడ్డాం.
శాంత, ఏడవకు.
ఏడవక ఏం చెయ్యమంటారు? ఎక్కడ నుండి తెస్తాం పదివేల వరహాలు?
నాకు తెలుసులే, నువ్వు నన్ను ఒంటరిగా వదిలేయి.
ఆ రోజంతా అప్పారావు గదిలో నుండి బయటకు రాలేదు. శాంత ఏడుస్తూనే ఉంది. మరుసటి రోజు ఉదయం శాంత తలుపు తట్టింది. ఏవండి, ఏవండి, తలుపు తీయండి. లోపలి నుండి సమాధానం లేదు. శాంత భయంతో గట్టిగా కేకలు వేసింది. అయ్యో, నా మొగుడు ఏమో చేసుకున్నాడు, రండి. ఇరుగు పొరుగు సుబ్బన్న అందరూ పరిగెత్తుకొచ్చారు. అందరూ కలిసి తలుపులు బద్దలు కొట్టారు. అయ్యో, నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయారా?
అయ్యయ్యో అప్పారావు, ఎంత పని చేశావురా! పాపం ఆ భూమయ్యగాడి బెదిరింపులు తట్టుకోలేకపోయాడు. శాంతమ్మగారు, ఏడవకండి, జరగాల్సింది జరిగిపోయింది.
అప్పారావు చనిపోయాడు అన్న వార్త ఊరంతా పాకింది. భూమయ్య కూడా ఈ వార్త విన్నాడు.
ఏంటి, అప్పారావు చచ్చిపోయాడా? అంటే నా పదివేల వరహాలు గోవిందా! ఛత్!
భూమయ్య కోపంగా అప్పారావింటికొచ్చాడు. అక్కడ జనం గుమికూడి ఉన్నారు. శాంత ఏడుస్తూ ఉంది.
శాంత, నాటకాలు ఆపు. ఏంటి భూమయ్య గారు, మనిషి చనిపోతే మీ గొడవేంటి? గొడవ కాదు, నా డబ్బు సంగతి తేలాలి. వాడు చచ్చిపోతే వాడి అప్పు ఎవరు తీరుస్తారు?
బాబుగారు, నా తాళిబొట్టు తప్ప నా దగ్గర ఏమీ లేదు. నన్ను క్షమించండి.
ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు నాది. అది ధర్మం కాదు భూమయ్య గారు. వితంతువును ఇల్లు ఖాళీ చేయించడం పాపం. పాపం పుణ్యం నాకు అనవసరం, నాకు నా డబ్బు కావాలి. అసలు వాడు నిజంగానే చచ్చాడా, లేక నా డబ్బు ఎగ్గొట్టడానికి నాటకం ఆడుతున్నాడా? నేను చూస్తాను. ఆగు భూమయ్య, చనిపోయిన మనిషిని అవమానించకు.
సరే, అయితే దహన సంస్కారాలు త్వరగా కానివ్వండి. అప్పు ఉన్నవాణ్ణి శవాన్ని ఎక్కువసేపు ఉంచకూడదు. నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటాను.
ఇప్పుడేనా?
అవును, ఇప్పుడే.
ఊరివాళ్లు పాడి కట్టారు. అప్పారావు శవాన్ని దానిమీద పడుకోబెట్టారు. శాంత గుండెలు బాదుకుంటూ ఏడుస్తోంది. అప్పారావుకు తెలుసు తన భార్య ఏడుపులో సగం నిజం, సగం నాటకమని. ఎందుకంటే ఇదంతా అప్పారావు వేసిన పథకం. గత రాత్రి.
శాంత, నాకు ఒక ఉపాయం వచ్చింది.
ఏంటది?
మనం ఆ భూమయ్యను మోసం చేద్దాం.
మనవల్ల కాదండి.
అవుతుంది, నేను చచ్చిపోయినట్టు నటిస్తాను.
ఏంటి?
అవును, నేను చనిపోయాను అనుకుంటే భూమయ్య నా అప్పు వదిలేస్తాడు. నేను చనిపోయిన తర్వాత అప్పు ఎవరిని అడుగుతాడు?
అయ్యో, ఇది పెద్ద పాపం.
ఇల్లు పోయి వీధిన పడటం కన్నా పెద్ద పాపమా? నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు గట్టిగా ఏడవాలి. వాళ్ళు నన్ను శ్మశానానికి తీసుకువెళ్తారు. అక్కడ చితి మీద పెట్టేలోపు నేను కళ్ళు తెరిచి నాకు పునర్జన్మ వచ్చింది అని లేచి కూర్చుంటాను.
వాళ్ళు నమ్ముతారా?
చచ్చిపోయిన వాడు లేచి వస్తే నమ్మకుండా ఏం చేస్తారు? నేను దేవుణ్ణి చూసి వచ్చాను అంట.
అప్పారావును పాడమీద శ్మశానానికి తీసుకెళ్లారు. శాంత ఏడుస్తూనే ఉంది. భూమయ్య అనుమానంగా శవం వైపే చూస్తున్నాడు.
ఆ త్వరగా కట్టెలు పేర్చండి. శాంతమ్మగారు, ఆఖరి చూపు చూసుకోండి.
శాంత భర్త ముఖం మీద పడి ఏడ్చింది. ఏవండి, లేవండి, వాళ్ళు నిజంగానే కట్టెలు పేర్చేస్తున్నారు.
ఏయ్, పక్కగా జరుగు.
అప్పారావును చితిమీద పడుకోబెట్టారు. అప్పారావు కళ్ళు తెరవలేదు. ఇంకా కొంచెంసేపు అగ్గిపెట్టె ముందు లేద్దాం అనుకున్నాడు.
సుబ్బన్న, అగ్గి పట్టుకురా, నేను అంటిస్తాను. నువ్వా? అవును, అప్పు ఉన్నవాణ్ణి నేనే అగ్గి పెడితే నా అప్పు తీరిపోతుంది.
భూమయ్య కాగడా తీసుకుని చితివైపు నడిచాడు. అప్పారావుకు ప్రాణం పోయినంత పనైంది.
అయ్యో, వీడు నిజంగానే అట్టించేలా ఉన్నాడు. లేవాలి.
భూమయ్య కాగడాను చితికి దగ్గరగా తెచ్చాడు.
ఆపండి.
అక్కడ ఉన్న జనమంతా ఒక్కసారిగా దయ్యమని అరుస్తూ పారిపోయారు.
అప్పారావు భూతం. నేను భూతాన్ని కాదు, నేను చనిపోలేదు.
అప్పారావు లేచి నిలబడ్డాడు. జనం భయంతో దూరం నుండి చూస్తున్నారు.
నేను నేను యమలోకానికి వెళ్ళాను. ఏ ఏం చూశావు అప్పారావు గారు? యమధర్మరాజును చూశాను. ఆయన నా లెక్కలన్నీ చూశాడు. ఏ ఏం చెప్పాడు? ఆయన నీ గురించి కూడా చెప్పాడు భూమయ్య. నా గురించా? అవును అప్పారావు, నువ్వు మంచివాడివి, కానీ నీకు అప్పులు ఎక్కువయ్యాయి. నిన్ను భూమయ్య చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఆ భూమయ్యకు నరకంలో పెద్ద పెనం మీద వేయించడానికి అన్నీ సిద్ధం చేశాం అని చెప్పారు. అయ్యో, కాని నువ్వు వెళ్ళి భూమయ్యకు నా మాటగా చెప్పు, అప్పారావు అప్పులన్నీ మాఫీ చేస్తే నీకు స్వర్గంలో చిన్న ఇల్లు కట్టిస్తాను అని యమధర్మరాజు చెప్పారు.
నిజమేనా అండి?
అవును శాంత. అంతేకాదు, అప్పారావు ఇక నుండి కష్టపడి బ్రతుకుతాడు, వాడిని మళ్ళీ ఇబ్బంది పెట్టకండి అని ఊరందరికీ చెప్పమన్నారు. నమ్మశక్యంగా లేదు అప్పారావు గారు, చనిపోయి బతికారు. అప్పారావు గారు, నన్ను క్షమించండి. మీ అప్పు పదివేల వరహాలు కాదు, మొత్తం మాఫీ. యమధర్మరాజుకు ఈ మాట చెప్పు. చెప్తాను బాబు, నా పాపాలు క్షమించండి. నా బాకీ కూడా మాఫీ అప్పారావు గారు. <laughs> చాలా సంతోషం.
ఊరంతా అప్పారావును దేవుళ్లా చూస్తూ బండి కట్టి ఇంటికి తీసుకెళ్లారు. ఏమండి, ఎంత బాగా నటించారు!
చూశావా, ఒక్క దెబ్బకు అప్పులని మాఫీ. ఇక మనకు డోకా లేదు.
కాని అప్పారావు ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. మరుసటి రోజు నుండి జనం అప్పారావును చూసి భయపడటం మొదలుపెట్టారు.
దండం బాబు, చనిపోయి బ్రతికిన దేవుడివి. ఆ మీతో మాట్లాడాలంటే భయంగా ఉంది బాబు.
అప్పారావు సుబ్బన్న అంగడికి వెళ్ళాడు.
సుబ్బన్న, ఒక కిలో బియ్యం ఇవ్వు. అయ్యో, మీరా? మీకా బియ్యం? మీరు దేవుళ్ళు, మీరు గాలి పీల్చి బ్రతకాలి. ఒరే, గాలి పీల్చడం కాదు, ఆకలిగా ఉంది. నా దగ్గర మనుషులు తినే బియ్యమే ఉన్నాయి బాబు, దేవుళ్ళు తినేవి లేవు. దయచేసి నా అంగడి నుండి వెళ్ళిపోండి.
అప్పారావుకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. శాంత నీళ్లకోసం బావి దగ్గరకు వెళ్ళింది. అయ్యో, శాంతమ్మగారు వచ్చారు. పాపం, ఆవిడ మొగుడు చనిపోయి బ్రతికాడు కదా, ఆవిడిప్పుడు మనిషా దెయ్యమా? నాకు భయంగా ఉంది, మనం వెళ్ళిపోదాం పద. అందరూ శాంతను చూసి పారిపోయారు. ఏమండి, నన్ను చూసి అందరూ పారిపోతున్నారు, మనల్ని ఊరి నుండి వెలివేసినట్టు చూస్తున్నారు.
అయ్యో, అప్పులు పోయాయి అనుకుంటే ఇప్పుడు బ్రతికే పోయినట్టుంది.
ఆ రోజు రాత్రి అప్పారావుకు ఒక ఆలోచన వచ్చింది.
శాంత, మనం భూమయ్యను మోసం చేశాం, అందుకే ఈ కష్టాలు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
భూమయ్యకు నిజం చెప్పేద్దాం.
వద్దండి, ఆయన మనల్ని చంపేస్తాడు.
చంపడు, వాడికి నా దెయ్యమంటే భయం. ఆ భయాన్ని వాడుకుందాం.
ఆ రాత్రి అప్పారావు తెల్లటి బట్ట కట్టుకుని ముఖానికి బూడిద పూసుకుని భూమయ్య ఇంటి వెనకకు వెళ్ళాడు.
ఓం భూమయ్యా. ఏ ఎవరు? నేను యమధర్మరాజు దూతను.
నా దగ్గరకు ఎందుకు వచ్చారు? నీ లెక్కలు తప్పు దొర్లింది. తప్పా? అవును, నువ్వు అప్పారావు అప్పు మాఫీ చేశావు. కానీ అప్పారావు నీ దగ్గర తీసుకున్నది వెయ్యి వరహాలే. నువ్వు పదివేలు అని అబద్ధం చెప్పావు. అయ్యో! ఆ తొమ్మిది వేల వరహాల పాపం నేనెత్తనే ఉంది. అది నువ్వు చెల్లించాలి. ఎలా? ఆ డబ్బును నువ్వు అప్పారావుకు ఇవ్వాలి. అప్పుడే నీకు నరకం తప్పుతుంది. నా దగ్గర అంత డబ్బు? నీ పాత గల్లా పెట్టెలో నల్లటి సంచిలో పదివేల వరహాలు దాచావు. మీకు మీకు అన్నీ తెలుసు. అవును, రేపు ఉదయం ఆ డబ్బు అప్పారావుకి ఇచ్చి అతని కాళ్ల మీద పడి క్షమించమని అడుగు. లేదంటే రాత్రికి నిన్ను నరకానికి తీసుకువెళ్తాం.
అప్పారావు మాయమైపోయాడు. భూమయ్య ఆ రాత్రంతా నిద్రపోలేదు. మరుసటి రోజు తెల్లవారకముందే భూమయ్య డబ్బుల సంచి తీసుకుని అప్పారావు ఇంటికి పరిగెత్తాడు.
అప్పారావు గారు, నన్ను క్షమించండి. నేను పాపిని. మీ దగ్గర వెయ్యి వరహాలు తీసుకుని పదివేలు అని అబద్ధం చెప్పాను. ఇదిగో ఆ పాప పరిహారంగా ఈ పదివేల వరహాలు మీరే ఉంచండి. నన్ను కాపాడండి. భూమయ్య, నువ్వు తప్పు తెలుసుకున్నావు. యమధర్మరాజు నిన్ను క్షమిస్తాడు.
శాంత ఆశ్చర్యంగా ఇదంతా చూస్తోంది.
కానీ ఈ డబ్బు నాది కాదు. మరి? ఇది ఊరి ప్రజలది. నువ్వు వాళ్ళ దగ్గర వడ్డీ పేరుతో దోచుకున్న డబ్బు. ఈ డబ్బుతో నేను ఈ ఊరి చెరువు బాగు చేయిస్తాను. మంచిది బాబు, మీరు నిజంగా దేవుడివి.
అప్పారావు భూమయ్య దగ్గర తీసుకున్న డబ్బుతో తన బీడు భూమిని బాగుచేసుకున్నాడు. ఊరి చెరువు బాగుచేయించాడు. అతను చనిపోయి బ్రతికాడు కాబట్టి ఊరి ప్రజలు అతన్ని దేవుళ్లా కాకుండా ఒక మంచి మనిషిగా గౌరవించడం మొదలుపెట్టారు. ఏమండి, అప్పులు పోయాయి, డబ్బు వచ్చింది, పరువు కూడా దక్కింది.
అవును శాంత, కానీ ఒకటి మాత్రం నిజం.
ఏంటది?
ఆ చితి మీద పడుకున్నప్పుడు భూమయ్య కాగడతో వస్తుంటే నాకు నిజంగానే ప్రాణం పోయినంత పనైంది. అప్పు చేయడం కన్నా కష్టపడి బ్రతకడం చాలా సుఖం.
ఆ రోజు నుండి అప్పారావు తన బద్ధకాన్ని వదిలి కష్టపడి పనిచేసుకుంటూ తన భార్యతో సంతోషంగా జీవించాడు. అప్పుల అప్పారావు కాస్త ధర్మం చేసే అప్పారావుగా మారాడు.